మగపిల్లాడు పుట్టలేదని పుట్టిన ఆడపిల్లలకి నరకం చూపిస్తున్నాడు అని అంటున్నారు ఆ ముగ్గురు ఆడపిల్లలు. ప్రతిరోజు ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకుతున్నామని అంటున్నారు. అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళకొచ్చిన కష్టం ఏంటి అని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మేడం, ఇక్కడ ఒక ముగ్గురు అమ్మాయిలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. అసలు వాళ్ళకి వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం.
ఓకే.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. నా పేరు అర్చన మేడం.
అర్చన. మీరు?
నమస్తే మేడం, నా పేరు అను.
అను. మీరు?
నమస్తే మేడం, నా పేరు ఐషు.
ఐషు. చెప్పండి అమ్మా, ఎవరు చెప్తారు?
మేడం, నేను చెప్పాలనుకుంటున్నాను.
అర్చన చెప్పండి.
నేను ఇప్పుడు ఎలాంటి బాధతో వచ్చానంటే మేడం, నేను బయట వాళ్ళ వల్ల ఎవరి వల్ల బాధతో మీకు చెప్పుకోవడానికి రాలేదు. నా సొంత తండ్రి, నా కన్న తండ్రి మా మీద చేసే అత్యాచారాలు తట్టుకోలేక మీతో పంచుకోవాలి, మీతో చెప్పుకోవాలి, మా బాధని మీతో కనీసం కొంచెమైనా తగ్గించుకోవాలి, మీతో చెప్పుకున్నాను ఇంత దూరం వచ్చాను మేడం.
అర్చన గారు, ఒక నిమిషం. మీరు ముగ్గురు సిస్టర్సా?
అవును.
అవును మేడం.
ఓన్ సిస్టర్స్ ముగ్గురు.
అవును.
అవును మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము హయత్ నగర్ మేడం.
హైదరాబాద్. మీరు చెప్పేది కరెక్టేనా అండి? మీరు చెప్పేది ఇప్పుడు మీ నాన్నగారి గురించి మాట్లాడుతున్నారు.
నా తండ్రి మేడం, నన్ను కన్న తండ్రి, మా ముగ్గురిని కన్న నా కన్న తండ్రి మేడం. ఆయన గురించి చెప్పడానికే వచ్చాము.
ఏం చేస్తాడు మీ నాన్న?
మా డాడీ వచ్చేసి
ఏం చేయడు మేడం, తాగుతాడు, మా మమ్మీని టార్చర్ పెడతాడు.
మీ అమ్మ ఏం చేస్తారు?
మా మమ్మీ ఇళ్ళల్లో పనిచేస్తుంది మేడం.
మా అమ్మ ఇండ్లలో పని చేస్తది.
మీలో ఎవరు పెద్ద అమ్మ?
నేను సార్.
నువ్వు పెద్ద. నెంబర్ 2
నేను.
మేడం.
నువ్వు చిన్న.
మా చెల్లెలు.
ఏం చదువుకున్నారు?
మేము ముగ్గురం 10th వరకే చదువుకున్నాం మేడం. అంతకు మించి నా తల్లికి స్తోమత లేదు. నా తండ్రి చదివించేవాడు కాదు.
ఏమైనా పనులు చేస్తారా మీరు?
చేస్తున్నాం మేడం. నేను బట్టల షాప్లో చేస్తున్నాను. తను ఇప్పుడిప్పుడే నా
ఆ రకంగా చూసినా మీరంతా ఒక 30-40,000 అయితే సంపాదిస్తున్నారు. మీ నాన్న ఒక తనుదని బయటకు తరిమేయొచ్చుగా తల్లి. మీరు చెప్తున్నది చాలా పెద్ద ఎలిగేషన్.
కన్న తండ్రి కదా మేడం, భరిస్తున్నాము.
ఏ విషయాల్లో భరిస్తారు? మీ అమ్మని అంటుంటేనే, తాగొస్తుంటేనే, బూతులు తిడుతుంటేనే భరించామంటే తండ్రి కావాలనుకోవచ్చు.
ఏం జరిగిందమ్మా అసలు? ఏం జరిగింది ఫస్ట్ అది చెప్పండి.
సార్, మా నాన్నకొచ్చేసి ఉన్న పెద్ద ప్రాబ్లం ఆడపిల్ల. మా ఇంట్లో మేము ముగ్గురం ఆడపిల్లలమని ఎంత టార్చర్ పెడుతున్నాడంటే, నాకు కొడుకు కావాలి, నాకు కొడుకు. ఈ ఏజ్లో మాకు సార్, నాకు 23 సంవత్సరాలు, ఈ ఏజ్లో కూడా మా అమ్మని నువ్వు నాకు కొడుకు ఇవ్వలేదు, నాకు కొడుకుని ఇవ్వలేదని మా అమ్మని పెట్టే టార్చర్ చూసి తట్టుకోలేక మీ ముందుకు వచ్చాను సార్. అసలు మా అమ్మ ఎంత బాధపడుతుందంటే, ఈ వయసులో మేము ముగ్గురు కూతుర్లుండి మా అమ్మకి ఇప్పుడు కూడా ఏడవలసిన, రాత్రిపూట లేచి కూర్చుని ఏడవలసిన పరిస్థితి తీసుకొచ్చాడు సార్ మా నాన్న.
మీ అమ్మగారమ్మ?
మా అమ్మగారు సార్.
మా అమ్మ పడే బాధ చూసి తట్టుకోలేక రాత్రంతా మేము ముగ్గురం కూడా కూర్చుని కుమిలి కుమిలి ఏడుస్తున్నాం సార్. మా అమ్మ చూస్తే ఎక్కడ బాధపడుతుందా అని దాక్కుని దాక్కుని ఏడవాల్సిన పరిస్థితికొచ్చి.
అంటే చిన్నప్పటి నుంచి మీరు చూసే అంశాలేనమ్మా? ఇప్పుడు ప్రత్యేకంగా ఈ మధ్యకాలం అబ్బాయి కావాలి.
లేదు సార్. చిన్నప్పటి నుంచి చూస్తున్న బాధలే సార్. అబ్బాయి కావాలి. ఎంత టార్చర్ పెడుతున్నాడంటే నా చిన్న చెల్లిని తీసుకెళ్ళి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారని అబ్బాయిగా మార్చాలని చూస్తున్నారు సార్ నా తండ్రి. అంత బాధ.
అబ్బాయిగా మారకపోతే అమ్మేయాలని కూడా చూస్తున్నారు.
అంటే మారటం అంటే ఎలా అబ్బాయి
ఏమో సార్, ఎవరో చెప్పారంట. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చెప్పారంట. రోజు ఫోన్స్‌లో అదే డిస్కస్ చేస్తున్నాడు. నా చిన్న కూతురిని తీసుకొస్తాను, ఏదో ఒకటి చెప్పి తీసుకొస్తాను. దాన్ని ఎట్లైనా అబ్బాయిగా మార్చు. నాకు కొడుకు కావాలి, నాకు వారసుడు కావాలి. లేదంటే మమ్మల్ని చంపడానికి కూడా సిద్ధమవుతున్నారు సార్. ఆ చావుకు కూడా భయపడి నేను ఇంత దూరం రావాల్సొచ్చింది సార్.
అంటే అబ్బాయి అనే క్యారెక్టర్ లేకపోతే మిమ్మల్ని చంపేస్తాడా?
చంపేశారు సార్. మాతో అవసరం లేదు సార్ మా నాన్నకి. మాతో ఎలాంటి అవసరం లేదు.
ఇలా చెయ్యాలి అంటే 23 సంవత్సరాలు ఎందుకు ఆగేవాడమ్మా? చిన్నప్పుడే చేసేయొచ్చుగా. ఏం చెయ్యాలి అన్న.
మేడం మీకు తెలియదు మేడం, మేము చూసిన నరకం అంతా ఇంత కాదు.
మా అమ్మ మాకు బయటకి చెప్పదు మేడం. కానీ మా అమ్మకి టార్చర్ పెడుతూనే ఉంటాడు.
చిన్నప్పటి నుంచి మా మీద కూడా ఎన్నో చేశాడు మేడం. కానీ మేము బయటకు అడుగు వెయ్యలేక ఎవరికి చెప్పుకోవాలో తెలియక
అయినా మా అమ్మ అడ్డం పడుతూ వస్తుంది మాకు.
ఎన్నో చేశాడంటే?
ఏం చేశారు?
సార్ మా అమ్మను వచ్చేసి నువ్వు ఎట్లా ఆడపిల్లని ఇయ్యవు, మగ పిల్లగాడిని ఇయ్యవు, అబ్బాయిని ఇయ్యవు. నీ కూతుర్ని ఎక్కడనైనా పనుకోబెట్టి మాకు పైసలు తీసుకొచ్చి ఇవ్వు చాలు నాకు, నేను తాగడానికి. ఇప్పుడు కొడుకుంటే నాకు కట్నం వచ్చేది, నాకు జీతం వచ్చేది. ఇప్పుడు అదంతా లేదు కదా. నీ కూతుర్లు తెచ్చే జీతాలు పైసలు నాకు సరిపోవట్లేదు. వాళ్ళని ఎక్కడైనా పనుకోబెట్టు, ఎవరినైనా నేనే తీసుకొస్తాను, వాళ్ళ దగ్గర పనుకోబెట్టి నాకు ఆ డబ్బులు ఇవ్వు, నేను తాగనీకి ఉంటాయి, నేను జల్సాలు చేయడానికి ఉంటాయని మా అమ్మని రోజు టార్చర్ సార్. మా నాన్న చేతిలోకి వెళ్ళి మమ్మల్ని కాపాడలేక.
అంటే అబ్బాయి లేక ఇక్కడ టార్చర్ పెట్టడం కాదు కదమ్మా! తనకు ఆడపిల్లన్నా, ఆడదన్నా ఒక పురుగులాగే కదా!
అంతే సార్.
అంతే కదా!
అంతే సార్. ఈ రోజు వరకు మేము పుట్టాక నాకు ఊహ తెలిసాక ఈ రోజు వరకు మా ముగ్గురులో ఒక్కరిని కూడా కన్న కూతురు లెక్క మా నాన్న ఎప్పుడు చూడలేదు సార్. అసలు ఎప్పుడు చూడలేదు. కనీసం బయట వాళ్ళని చూసైనా సరే ఇలా ఆడపిల్ల ఇప్పుడు సొంత కూతురు అంటే కనీసం ఒక్కసారైనా దగ్గర తీసుకుంటారు కదా సార్. పక్కన వాళ్ళని చూసి కూడా ఎందుకురా ఆడపిల్ల కదరా, ఎందుకు నువ్వు అంత దగ్గర చేస్తున్నావు అన్నట్టు మాట్లాడతారు. కానీ ఈ రోజు వరకు మమ్మల్ని ఒక్కసారి కూడా అమ్మ అని దగ్గరికి తీసుకున్నది లేదు సార్, అస్సలు లేదు. ప్రతి ఒక్కసారి మాకు నరకం చూపిస్తున్నారు సార్. ప్రతి ఒక్కరోజు నరకం చూపిస్తున్నాడు.
మీ నానమ్మ, తాతయ్యలు, అమ్మమ్మ, తాతయ్యలు వీళ్ళంతా ఎవరమ్మా పెద్ద మనుషులు ఏమన్నా ఉన్నారా?
ఉన్నారు కానీ మమ్మల్ని ఆడపిల్లలు కదా మేడం, పట్టించుకోరు.
పట్టించుకోరు. ఎంత జరుగుతున్నా ఎవడు.
ఫ్యామిలీలో అందరూ కూడా ఆడపిల్ల అని చెప్పేసే ఉందా?
సరే మీ నాన్న తరపోళ్ళంటే అట్లాగా. మీ అమ్మ తరపు వాళ్ళు?
వాళ్ళు కూడా లేరు మేడం.
లేరు మేడం, లేరు మేడం. మా అమ్మ తరపుల వాళ్ళు.
వాళ్ళుంటే సపోర్ట్ చేసేవారు.
అర్చన ఇందాక అత్యాచారం అన్నావు ఏంటమ్మా?
అత్యాచారం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది చెప్తాను సార్ నేను. నా గురించి వచ్చిన బాధ నేను చెప్తాను సార్. ఒకరోజు మా అమ్మ బయటికెళ్ళింది సార్. బయటికెళ్ళినప్పుడు అది వచ్చి ఇంటికొచ్చి "నువ్వు ఎవరి దగ్గరైనా పండుకొని నాకు పైసలు తీసుకునిరా. మీ అమ్మకి నేను చెప్పను. నువ్వు కొడుకు అనుకుంటాను. నువ్వు ఎవరి దగ్గర పండుకొని డబ్బులు తీసుకునిరా నాకు. అప్పుడు నిన్ను ఒక కూతురులాగా నేను యాక్సెప్ట్ చేస్తాను" అన్నట్టు చెప్పారు, మాట్లాడారు సార్. నా చెల్లెలకు కూడా అదే ప్రాబ్లమ్ సార్. నా చెల్లెలకు కూడా.
సో, మీ ఇద్దరికి ఎవరికాళ్ళకి విడిగా చెప్తున్నాడు. మీరెక్కడైనా పడుకోనన్నా నాకు డబ్బు తీసుకొచ్చి ఇవ్వండి అని.
డబ్బులు తీసుకురాను.
కానీ మా అమ్మకి తెలియకూడదంటాడు.
మా అమ్మకి తెలియకూడదు.
మా అమ్మకి చెప్పడానికెళ్తే మిమ్మల్ని నేను చంపేస్తానని బెదిరిస్తాడు. పడుకున్నప్పుడు కత్తి తీసుకొనొచ్చి పక్కన పెడతాడు.
ఏమైనా అలవాట్లు ఉన్నాయమ్మా? తాగుడు ఏమన్నా?
తాగుడుంది సార్.
తాగుడు ఉంది సార్.
ఆయనకి లేని అలవాటంటూ లేదు సార్. ప్రతి ఒక్క అలవాటుంది. తాగుడు, గుట్కాలు, మందు, సిగరెట్లు ప్రతి ఒక్క అలవాటుంది. మా జీతాలు మొత్తం ఆయనకే సరిపోతాయి సార్. కనీసం మేము కడుపు నిండా తినడానికి కూడా లేదు సార్. అసలు ఈ రోజు వరకు మా అమ్మని కూడా ఏ రోజైనా తిన్నావా అని అడిగింది లేదు. ఇంట్లో వండిండ్రా, ముగ్గురున్నారు, నలుగురున్నారు, తిన్నారా అని అడిగింది లేదు. ఎక్కడ డబ్బులు దొరికితే అక్కడ తీసుకెళ్ళిపోతాడు. లేదంటే మేము పనిచేసే షాపుల దగ్గరకొచ్చి బెదిరించి మరీ పైసలు తీసుకొని పోతారు సార్.
ఎందుకమ్మా ఇంత భయంకరమైన వాతావరణం? అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మీకు తెలియక అలా ఉన్నారు అని అనుకోవచ్చు.
మాకు తెలియక లేదు సార్.
ఈ వయసు వచ్చాక ఎందుకు పడుతున్నారు మీరు?
అమ్మ కోసం సార్. మా అమ్మ ఉంది.
ఏంటమ్మా?
ఇప్పుడు మీ నలుగురు కలిసి ఆయన్ని ఒక తన్ను తన్నితే బయటికి పోతాడు.
కానీ అమ్మ ముఖం చూస్తున్నాం కదా మేడం.
తాగుబోతు ఒక మూల పడేయొచ్చు.
బయట సమాజం ఏమనుకుంటుంది? ఎంత తాగుబోతోడైనా తండ్రిని ఇలా ఎలగొట్టు.
మీరిందాక ఒక పెద్ద ఎలిగేషన్‌తో మాట్లాడారు. మీరది ఆపేసి మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడుతున్నదేంటి? మీరు మిమ్మల్ని ఎక్కడైనా పడుకోమని డబ్బు తీసుకురమ్మంటున్నాడు. పడుకొని ఏదో ఒకటి చేస్తారు, నాకు అనవసరం, నాకు డబ్బు కావాలంటున్నాడు. అది క్రైమ్. మీరు ఇందాక మాట్లాడింది స్టార్టింగ్‌లో మీ మీద అత్యాచారం చేశాడండి అని. అదే అండి అత్యాచారం అంటే మీకు అర్థమవుతుందా? 10th చదివారు. ఫిజికల్ అటాక్ జరగడం. అలా ఏదన్నా జరిగిందా మీ మీద?
నా మీద జరిగింది మేడం.
నీ మీద జరిగింది.